హాయ్ అండి, నేను ఇవన్నీ షాపింగ్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే వాటర్ బాటిల్ కొనడానికి వెళ్ళాను. అప్పుడే మేము చూశాను. అప్పుడే మా ఆయన అన్నారు, ఇవి అవసరం లేదు కదా ఎందుకు అన్నారు. సరే అని వచ్చేసాను. తర్వాత ఏం బ్రేక్ బాక్స్ కానీ మళ్ళీ వెళ్ళామండి. అప్పుడేమో మళ్ళీ ఇవన్నీ చూశానండి. బ్రేక్ బాక్స్ తప్ప ఇవన్నీ కొనాల్సి వచ్చింది. అసలు ఆ ప్లాస్టిక్ దున్న చూసారా, అదైతే నాకైతే సంవత్సరం రెండు సంవత్సరాలు వచ్చేస్తుందండి. అయినా సరే నేనేమో కర్రది కొన్నానండి. ఇదిగోండి, ఇది ఒకటి కొన్నాను చూసారా, కొబ్బరి కూర ఏదైనా తురుముకోవడానికండి ఇది. ఈ తురుముకుందేమో ఇందులో పడిపోతుందండి, ఈ బాక్స్లో పడిపోతుంది ఇలా తురుముకుంది. ఇది కూడా అవసరం లేదండి, అయినా సరే కొన్నాను. తర్వాత ఏమో ఈ మూడు బాక్సులు సెట్ అండి, డబ్బాలు. మనం ఎందుకు కొంటామో ఏటికి వాడతామో అవసరం లేనివి కూడా కొనేస్తామండి. ఆల్రెడీ స్టీల్ డబ్బాలు ఇంత పెద్దవి ఉన్నాయండి పైన, అయినా సరే ప్లాస్టిక్ మీద కొత్త వస్తువులు అంటే అదేంటో మనకు అంత ఇష్టము. అవసరం లేనివి కొనకూడదు అనుకుంటారు, అయినా సరే కొనేస్తానండి.